Praise the Lord. Welcome to Daily Path, అనుదిన మార్గము. మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట హృదయపూర్వక వందనము తెలియపరుస్తున్నానండి. ఈ ఉదయపు కాల సమయమున పరిశుద్ధమైన వాక్య భాగమును విందాము. పదమూడవ కీర్తన ఐదవ వచనము. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. ప్రియమైన వారలారా, ఈ ఉదయపు కాల సమయమున దేవాది దేవుడు మనకి ఏమని తెలియపరుస్తున్నాడంటే, ఇక్కడ దావీదు పలికినటువంటి మాటలండి ఇవి. దావీదు ఏమని అంటున్నాడంటే, యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, ఎన్నో ఉపకారములు చేసి ఉన్నాడు, కాబట్టి నేను ఆయన్ని కీర్తించేదను అని అంటున్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉన్నందువలన మనమందరము కూడా ఈరోజు ఎంతో సంతోషముగా, ఆరోగ్యముగా దేవుని ద్వారా మహా అభివృద్ధి పొందుతూ మనం ముందుకు వెళ్తున్నామండి. ఆయన కృప లేనిదే మనం ఏమాత్రము కూడా ముందుకు వెళ్ళలేము. దేవుని కృప ద్వారా మాత్రమే ఈరోజు మనం ఎంత సంతోషముగా, సమాధానముగా మనం ఉంటున్నామండి. అయితే ఇక్కడ దావీదు అంటున్నాడు, అయ్యా నీ వలన మాత్రమే, నీ ద్వారా మాత్రమే మేము ఈరోజు ఇలా ఉండగలుగుతున్నాము. నీవు ఎన్నో సహాయములు మాకు చేశావయ్యా, ఎంతో ఇబ్బందులు ఉన్నప్పుడు నాకు సహాయం చేశావు, నువ్వు ఎన్నో ఉపకారములు మాకు చేస్తున్నావు, కాబట్టి తండ్రి నేను నిన్ను కీర్తిస్తానయ్యా అంటున్నాడండి. కాబట్టి మనమందరము కూడా దేవుడు కృప మనకు తోడుగా ఉంది కాబట్టి మనం సంతోషముగా ఉంటున్నాం. దావీదికి ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు కూడా దేవుడు ఎంతగానో కాచి కాపాడి నడిపించాడండి. మనలందరినీ కూడా దేవుడు అదే రీతిగా కాచి కాపాడి నడిపిస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనమందరం కూడా దావీదు వలె మనం దేవుణ్ణి కీర్తించాలండి. ఆయన ఆరాధనకి యోగ్యుడు, ఆయన పూజనీయుడై ఉన్నాడు. కాబట్టి మనమందరం కూడా దేవుణ్ణి మనం ఆరాధించాలి. దావీదు ఎంత సమస్య వచ్చినా కానీ కష్టములోనూ కూడా దేవుణ్ణి ఆరాధించాడు, అలాగే సుఖములోనూ దేవుణ్ణి ఆరాధించాడు. అతనికి ఇబ్బంది వచ్చినా దేవుణ్ణి ఆరాధించాడు, సంతోషంగా ఉన్నప్పుడు దేవుణ్ణి ఆరాధించాడండి. ఏమాత్రము తారతమ్యం లేకుండా అనుక్షణము కూడా దేవుణ్ణి ఆరాధిస్తూనే ఉన్నాడు.
ఎందుకంటే దావీదుని దేవాది దేవుడు అభిషేకించినప్పుడు, ప్రవక్త ద్వారా అభిషేకించినప్పుడు, నీవు పది సంవత్సరముల్లో మహారాజు అవుతావు ఇశ్రాయేలీ ప్రజలకి అని ప్రవక్త ద్వారా అభిషేకమైనాడు. కానీ నేను ఆ రాజును అవ్వాల్సింది కదా, నేను ఎందుకు ఈరోజు ఇలాగా ఈ పర్వతముల చుట్టూ అడవుల చుట్టూ తిరుగుతున్నాను కదా పది సంవత్సరాల పాటు అని ఏమాత్రం దిగులు చెందలేదండి. శ్రమ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఏది వచ్చినా దేవునికి చేసినటువంటి దేవునికి ప్రతిరోజు కూడా కృతజ్ఞతాస్తుతులు తెలియపరుస్తున్నాడు. కాబట్టి మనమందరం కూడా గడిచిన సంవత్సరంలో నుంచి ఈ నూతన సంవత్సరంలోనికి దేవుడు మనకి ఎంతో సహాయం చేస్తున్నాడండి. నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి దేవుడు ఎంతో మనకి సహాయం చేశాడు. కాబట్టి ఆయన చేసిన మేలులకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మనమందరం కూడా ఆయన నామమును మనం కీర్తించే వారముగా ఉండాలి. దావీదును కాచి కాపాడని దేవుడు మనందరినీ కూడా కాచి కాపాడి నడిపిస్తాడని, ఇక నూతన సంవత్సరంలో దేవుని ద్వారా అనేకమైన మేళ్ళు మనం పొందుకుంటామని చెప్పి దేవాది దేవుడి వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.